ఎన్ఆర్ఐ భాస్కర్ రెడ్డికి కోర్టు రిమాండ్ విధించింది. ఈ నెల 21 వరకు రిమాండ్ విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. నెల్లూరు జైలుకు న్యాయమూర్తి రిఫర్ చేశారు. జడ్జి ఎదుట కన్నీటి పర్యంతమయ్యారు భాస్కర్ రెడ్డి. పోలీసులు తనను కొట్టారని భాస్కర్ రెడ్డి జడ్జి ఎదుట వాపోయారు. భాస్కర్ రెడ్డి వాంగ్మూలం నమోదు చేసుకున్న జడ్జి పోలీసుల తీరుపై న్యాయమూర్తి అసహనం కూడా వ్యక్తం చేశారు. భాస్కర్ రెడ్డిని కొట్టిన ఇద్దరు సీఐలు, ఒక ఎస్ఐకి షోకాజ్ నోటీసులు జారీ చేశారు. వివరణ ఇవ్వాలని పోలీసులను న్యాయమూర్తి ఆదేశించారు. భాస్కర్ రెడ్డికి మరోసారి స్పెషలిస్ట్ వైద్యుడి సమక్షంలో వైద్య పరీక్షలు చేయించాలన్నారు. వైద్య పరీక్షలను వీడియో తీయాలని, వైద్య పరీక్షల అనంతరం హెల్త్ రిపోర్ట్ను సీల్డ్ కవర్లో ఇవ్వాలని పోలీసులను న్యాయమూర్తి ఆదేశించారు. ఈ నెల 13న తన తండ్రి పెద్ద కర్మకు హాజరయ్యేందుకు భాస్కర్ రెడ్డికి న్యాయమూర్తి అనుమతినిచ్చారు. రాజకీయ అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ నరేష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. నరేష్, ఏదైతే ఎన్ఆర్ఐ భాస్కర్ రెడ్డికి కోర్టు రిమాండ్ విధించడం జరిగింది, అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ నరేష్.
ఎక్స్క్రేసి ఎన్ఆర్ఐలను సైతం కూటమి ప్రభుత్వం వేధింపులకు పాల్పడుతుంది. అత్యంత పాశవికమైన ఘటనగా ఇది చెప్పుకోవచ్చు. అయితే నిన్న ఆ కోర్టు వద్ద కనీసం భాస్కర్ రెడ్డి నడవలేని స్థితిలో కనిపించాడు. అతను మీడియా వేదికగా ఒక విషయం చెప్పాడు. తనపై పోలీసులు అత్యంత దారుణంగా ప్రవర్తించారని, అతనిని తీవ్రంగా దాడి చేసి గాయపరిచారని కూడా చెప్పడం జరిగింది. ఇదే విషయాన్ని ఆపై జడ్జి ఎదుట కూడా చెప్పడంతో జడ్జి పూర్తి స్థాయిలో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ తరుణంలోనే ఎన్ఆర్ఐ భాస్కర్ రెడ్డికి రిమాండ్ విధిస్తూ ఈ నెల 21 వరకు రిమాండ్ విధిస్తుంది సెకండ్ అడిషనల్ చీఫ్ జ్యుడిషియల్ court. అయితే నెల్లూరు జిల్లాకు న్యాయమూర్తి రిఫర్ చేశారు. జడ్జి ఎదుట కన్నీటి పర్యంతమైన భాస్కర్ రెడ్డి పోలీసులు తనని తీవ్రంగా కొట్టారని జడ్జి ఎదుట ఆవేదన వ్యక్తం చేశాడు. పోలీసుల తీరుపై న్యాయమూర్తి అసహనం వ్యక్తం చేశారు. భాస్కర్ రెడ్డి వద్ద వాంగ్మూలం నమోదు చేసిన జడ్జి భాస్కర్ రెడ్డిని కొట్టిన ఇద్దరు సిఐలు, ఒక ఎస్ఐకు షోకాజ్ నోటీసులు ఇచ్చారు. పూర్తిగా కూడా వారి దగ్గర నుంచి వివరణ రావాలని న్యాయమూర్తి ఆదేశాలు జారీ చేశారు. భాస్కర్ రెడ్డికి మరొకసారి విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించాలని కోర్టు ఆదేశించింది. స్పెషలిస్ట్ వైద్యుల సమక్షంలో వైద్య పరీక్షలు చేసిన తర్వాత వైద్య పరీక్షలను వీడియో తీయాలని, అదేవిధంగా వైద్య పరీక్షల అనంతరం హెల్త్ రిపోర్ట్ ను సీల్డ్ కవర్ లో కోర్టుకు అందజేయాలని కూడా ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల 13వ తేదీన తన తండ్రి పెద్ద కర్మ కార్యక్రమానికి హాజరయ్యేందుకు భాస్కర్ రెడ్డికి కోర్టు అనుమతి ఇవ్వాలి అంటూ ఆయన పిటిషన్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలోనే కోర్టు కూడా దానికి సానుకూలంగా స్పందిస్తూ అనుమతిని ఇవ్వడం జరిగింది. తన ఎన్ఆర్ఐ భాస్కర్ రెడ్డి లండన్ లో ఉంటారు. ఆయన అక్కడ నుంచి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటారు. ఇలాంటి తరుణంలోనే కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొన్ని పోస్టులు పెట్టారంటూ కూడా ఆరోపిస్తూ ఈ విధంగా పోలీసులు ఉపయోగించి లండన్ నుంచి, విదేశాల నుంచి ఇండియాకి తన తండ్రి పెదకర్మ కోసం వచ్చిన ఆ వ్యక్తిని ఈ విధంగా చాలా ఇబ్బందులు పెడుతూ అతనిని తీవ్రంగా పోలీసులను ఉపయోగించి దాడి చేసి తీవ్రంగా గాయపరిచిన ఘటన అయితే చోటు చేసుకుంది.
Right, thank you Naresh.